అన్న, మా దగ్గర ఇప్పుడు మా జనగామ కాన్స్టిట్యున్సీలో వాస్తవానికి మాకు ఇప్పుడున్న ప్రజెంట్ ఎమ్మెల్యే గారు పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు. కానీ చాలా గొప్ప మనిషి అంటే గొప్ప మనిషి. ఈ చుట్టుపక్కల మేము ఒక ఇన్ని ఏళ్ళ నుండి, నేను చిన్నప్పటి అంటే నేను నాకు తెలిసిన నాకు తెలిసినప్పటి నుండి చూస్తున్నా, ఏ ఒక్కసారి కూడా అసెంబ్లీలో ఈ యొక్క జనగామ కాన్స్టిట్యున్సీలో మా చుట్టుపక్కల మా ఊర్ల పేర్లు ఇనొచ్చిందంటే మా ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి ఘనతని అది ఆయన వల్లనే ఈసారి ఆయన వచ్చింది. ప్రతి ఒక్క సమస్య అన్న, ఒక సమస్య వచ్చిందనుకో తొందరగా యాక్షన్, తొందరగా యాక్షన్. మళ్ళీ ఒకటన్నా, ఇక్కడ ఉన్న ఎవరికైనా జనగామ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఒక్కరికి హాస్పిటల్ సమస్యల మొత్తం నీలిమ హాస్పిటల్, ఘట్కేసర్లో ఉన్న నీలిమ హాస్పిటల్లో మొత్తం ఫ్రీ అన్న, ఫ్రీగా ప్రతి ఒక్క సమస్య అన్న, ఎమర్జెన్సీ కానీ జ్వరం లాస్ట్ అట్లాంటి సమస్యలు కూడా ఆడికే పోయి ప్రతి ఒక్కరు చూపెట్టుకొని దేవుడి లెక్క నిలిచిండు అన్న. ఇప్పుడు జనగామ కాన్స్టిట్యున్సీ చాలా గొప్ప, ఆయన వచ్చిన సంవత్సరంన్నర కాలంలోనే చాలా అంటే చాలా గొప్పగా చాలా గొప్పగా నిలిచిపోయిండు. ఒక ఇప్పుడు మొన్న ఎమ్మెల్యేల గింత నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేల సర్వేలలో సిక్స్త్ నంబర్కి వచ్చిండన్న. ఫస్ట్ టైం ఎమ్మెల్యే సిక్స్త్ నంబర్కి వచ్చిండంటే ఇది చాలా ఎంత గొప్ప విషయం అంటే గొప్ప విషయం. మాకు ఈసారి గవర్నమెంటే ఉండి ఉంటే మా ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి గారితో చాలా అంటే చాలా డెవలప్, చాలా ముందుకెళ్ళిపోదుము.